రేయ్ ఏంట్రా మడతలు చూస్తున్నావా? పొద్దున్నే నీకు లేడీస్ హాస్టల్లో పనేంట్రా?
మా బాష్ రాత్రి ఇక్కడికి వచ్చాడు, అప్పటి నుంచి కనిపించట్లేడు. ఇక్కడ ఉన్నాడేమో చూద్దామని వచ్చాను. దీని పెంట ఎక్కువ, పొగురు ఎక్కువ.
ఏంట్రా గొనుగుతున్నావు?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. అబ్బా ఆహా. బాషు.
ఏంటి?
అదే బాషు, అమ్మాయి బాగుంటుందా?
తెలీదురా, కానీ ఆ అమ్మాయి నా నరనరాల్లో జీర్ణించుకుపోయిందిరా.
అదేంటి బాషు?
అవునరా, తనే నా జీవితం.
ఒకవేళ ఆ బుక్కు కనిపించకపోతే? అబ్బా,
అది బుక్ కాదురా, కావ్యం.
బుక్కు కాదా?
మళ్ళీ బుక్ అన్నావంటే బూడిద చేసేస్తా.
బాషు, వదిన అంత బాగుంటుందా?
ఆమె ముందు అజంతా ఖజురహో శిల్పాలన్నీ దిగదుడిపేరా.
అవును బాషు, తనని కళ్ళతో చూడలేదు కదా, నీకెలా తెలుసు?
ఏయ్, రిటైర్ అయిపోతావు.
అంత అదృష్టం కూడానా?
మనస్తోరా.
జాగ్రత్త, తీగ తెగిపోద్ది.
ఏంట్రా ఊరికే సెటైర్లేస్తున్నావు?
బాష్, ఒక ఐడియా.
ఏంట్రా?
ఇప్పుడే వస్తాడు. బాష్, ఇది చూడు.
ఏ, ఇదెక్కడిదిరా?
మొన్న ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను, పొద్దున్న డెలివరీ అయింది.
చాలా బాగుందిరా. ఏమోరా నాకు అర్థం కావట్లేదు. నేను టాయిలెట్కి వెళ్ళొస్తా, నువ్వు ట్రై చేస్తూ ఉండు.
నువ్వు టాయిలెట్కి వెళ్ళొచ్చేలోగా నేను కనిపెట్టేస్తా బాషు.
ఎంత బాగుందో. ఈ బైనక్యులర్లో చూస్తుంటే ఒక్కొక్క బుక్ని 10 సార్లైనా చదవాలనిపిస్తుంది. ఏదేమైనా ఇంతకు ముందు చూసిన బాలమణి బుక్ మాత్రం మస్తుంది. సూపర్ అయ్యా. ఏమైపోయింది ఇది? కనిపించవట్లేదు. కొంపతీసి ఎవడైనా లేపకపోయాడా ఏంటి?
ఏంట్రా వాగుతున్నావ్?
ఏంటి బాషు వాయిస్ మారింది?
ఏంట్రా పొద్దున్నే బాలామణి, బుక్కు, మడతలు సూపర్ అంటున్నావ్?
అయ్యో, అది నీ గురించి కాదు.
నాకు తెలుసులే ఎవరి గురించో. ఏంట్రా అది?
అది కూడా తెలీదా? టెలిస్కోప్.
దేనికి?
దీంతో గ్రహాల్ని, నక్షత్రాల్ని, బుక్కుల్ని చూడొచ్చు.
అవన్నీ నాకెందుకులే గాని కృష్ణుడేడి?
ఎందుకో చెప్తే చెప్తా.
రాత్రి మా హాస్టల్లో షాక్ సర్క్యూట్ అయ్యి పవర్ పోయింది.
మా భాష కూడా రాత్రికి ఎక్కువయి షాక్ అయ్యి పోవడొచ్చింది.
వచ్చిన తర్వాత అర్జెంటుగా హాస్టల్కి రమ్మని చెప్పు.
అది సర్లే, ఇంటికి నా సంగతి ఏంటి?
పళ్ళు రాల్తాయి.
Hello boss, hello boss, boss.
ఏంట్రా ప్రశాంతంగా పాస్ కూడా పోసుకోనివా?
బాషు, నీకు మంచి ఛాన్స్ వచ్చింది.
ఏంటో చెప్పు.
నాకేంటి?
అరే రాత్రికి నీకు పెగ్గ ఎక్స్ట్రా పోస్తాలేరా.
అయితే ఓకే. హాస్టల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి పోగిపోయిందంట. ఈ దెబ్బతో నీ బుక్ ఎవరు తెలుసుకోవచ్చు. అదే బాష్, సారీ, నీ కావ్యం ఎవరో తెలుసుకోవచ్చు.
అసలు నా గోపిక ఎవరో, ఎక్కడ దొరుకుతుందో, ఎలా ఉంటుందో, ఏమైనా సరే నా గోపికను నేను వెతికి పట్టుకుంటాను.
కృష్ణ,
ట్యూబ్లైట్ పగిలిపోతుందని మీకెలా తెలుసు?
నెక్స్ట్ రూమ్లో కూడా ఫిక్స్ చేయాలి, తొందరగా కంప్లీట్ చేయండి.
అమ్మయ్యా,
ఎక్కడికి కృష్ణ?
పనుంది.
పని ఉంటే పక్కన పెట్టు. కష్టపడి లైట్ ఫిక్స్ చేసినందుకు ఫీజు తీసుకోవా?
పనిచేసిన దానికి ఫీజు కోసం పక్కదారి పట్టడం నాకు ఇష్టం లేదు.
సిమ్రాన్, మగవాళ్ళు బుగ్గ మీద లిప్స్టిక్ పెట్టుకుంటే చాలా చండాలంగా ఉంటుందండి. రైట్ సైడ్ అండి.
నేను అన్నం చూడగానే నాకు చాలా సిగ్గేసింది. తలదించుకుని వెళ్ళిపోయాను.
ఏముందన్న డైరీలో అంతగా నవ్వుతున్నావు?
ఈ డైరీలో భలే భలే ట్విస్టులున్నాయిరా. గోపిక ఎవరో తెలుసుకోవడానికి కృష్ణుడు పడరాని పాటలన్నీ పడుతున్నాడు.
ఒరే సిద్ధు, నేనంతవరకు రాలేన్రా. నువ్వే మా గేటు దాకా వచ్చి పికప్ చేసుకోరా మొద్దు. ఒక్క నిమిషం లైన్లో ఉండు. ఇవాళ టిఫిన్ ఏంటి?
ఉప్మా.
ఉప్మానా? ఒరే సిద్ధు, నీకు డబుల్ బోనస్ ఆఫర్ రా. నాతో కలిసి టిఫిన్ చేసుకో, పండగ చేసుకో.
లక్ష్మి, ఈ నెల ఫీజు కట్టలేదా?
అక్క. లేదక్కా, అమౌంట్ ఇంకా అందలేదు. రాగానే కట్టేస్తాను.
ఇప్పటికే లేట్ అయిందని మేడం అడుగుతున్నారు.
ప్లీజ్ అక్కా, అమౌంట్ అందగానే కట్టేస్తానక్కా. కొంచెం నువ్వే మేనేజ్ చేయక్కా.
ఓకే, ముందు నేను పే చేస్తాను. మీ నాన్నగారు డబ్బు పంపించగానే నాకు ఇచ్చేసాయి.
Thanks అక్కా.
ఓకే.
నేను చెప్పానుగా, ఆ విధంగా చేయండి.
నమస్కారం అండి. నేను చెప్పాను కదండి, రాజా.
నమస్తే అండి.
బాగున్నావా బాబు?
బాగున్నానండి.
అబ్బాయి చాలా బాగున్నాడమ్మా. చూడ్డానికి ఈడు జోడు చక్కగా కుదిరింది. అబ్బాయి గురించి నువ్వు చెప్పగానే నా మనసులో ఎలా ఊహించుకున్నానో సరిగ్గా అదే విధంగా ఉన్నాడు. అమ్మవారి కుంకుమ తీసుకున్నావా?
లేదండి.
వెళ్ళి తీసుకోమ్మా. ఇంకేంటి రాజా?
చెప్పండి.
నేను చెప్పేదేముంది బాబు, తన గురించి నీకు అంతా తెలిసే ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. తను చాలా మంచి అమ్మాయి. తనకేదైనా కష్టం వస్తే తనలో తానే కుమిలిపోతుంది. ఎవరికైనా చెప్పుకోవాలనిపిస్తే తన తండ్రి కంటే ముందు నా దగ్గరకొచ్చి చెప్పుకుంటుంది. ఎందుకంటే తను నాకు దేవుడిచ్చిన కూతురు లాంటిది. ఇంతకాలం స్వాతి కళ్లలో కష్టంగా కారే కన్నీళ్లనే చూసిన నాకు ఇప్పుడు నీ పరిచయంతో ఆగకుండా కారే ఆనంద భాష్పాలను చూస్తున్నాను. ఈ సంతోషం శాశ్వతం చేస్తానని నాకు మాటివ్వు.
తను నా అమ్మ. నా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను.
చాలా సంతోషం నాన్న. ఏమ్మా, తీసుకున్నావా?
తీసుకున్నానండి.
రాజా చాలా బాగా నచ్చాడు. ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది.
వెళ్ళొస్తామండి.
మంచిదమ్మా.
మళ్ళీ కలుస్తానండి.
బాయ్. బాయ్ చెప్పు. చెప్పవా? ఎందుకు?
బాగా చెప్తే నువ్వు వెళ్ళిపోతావు. ఇప్పుడు టైం 9 అవుతుంది. మరో 9 గంటల సేపు నేను చూడకుండా ఉండాలి.
నాకు కష్టంగానే ఉంది, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా.
ఎందుకో ఈరోజు నిన్ను విడిచిపెట్టి వెళ్ళాలని లేదు. సాయంత్రం వరకు నిన్ను అలాగే చూస్తూ ఉండాలంటే ఏం చేయాలి?
ఫొటోస్ తీసుకోవాలి.
ఫొటోసా? ఓ, మొబైల్లోనా?
కాదు, మైండ్లో.
అదెలా?
ఎలా అంటే ఇలా. నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడు, అర్థమైందా? ఓకే, బాయ్ మరి.
బాయ్.
నమస్తే మేడం.
నమస్తే. ఏమ్మా, హాస్టల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
బాగుంది మేడం.
కృష్ణుడు నీకు హెల్ప్ చేస్తున్నాడా?
చేస్తున్నాడు మేడం.
ఏమన్నా మాట్లాడాలా?
అవును మేడం.
చెప్పు.
ప్రొవిజన్స్ అన్నీ అయిపోవచ్చాయి.
సూపర్ మార్కెట్కి ఫోన్ చేసి తెప్పించుకోవచ్చుగా.
తెప్పించుకుంటాను మేడం. అది మీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటది?
అది రూమ్ నెంబర్ 10లో ఉన్న ఇద్దరమ్మాయిలు రోజు లేట్గా వస్తున్నారు. నేను ఒకటి రెండు సార్లు చెప్పి చూశాను, అయినా వినకుండా పబ్బులో పార్టీలని తాగొస్తున్నారు. రేపేదైనా జరగనంది జరిగితే మన హాస్టల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మేడం.
కరెక్టే, నేను మాట్లాడతాను. అయినా వినకపోతే బయటికి పంపించేద్దాం, సరేనా?
సరే మేడం.
వెళ్ళు.
రే బద్రి.
అన్నా వస్తున్నా.
ఆ ప్యాకింగ్ సరిగ్గా చేయించరా, డెలివరీ ఇచ్చే లోపల ఊడిపోయేలా ఉన్నాయి.
వాడింత ముందు కాకా హోటల్లో ఇడ్లీ పొట్లాలు కట్టేవాడంట అన్నా, ఎన్నిసార్లు చెప్పినా అలాగే కడుతున్నాడు.
అయితే అర్జెంటుగా వాడిని అక్కడి నుంచి మార్చేసి స్వీపర్ సెక్షన్కి షిఫ్ట్ చేయి.
అవునన్నా, వాడికి అదే కరెక్ట్.
రాజా.
సార్.
రాజా, ఈ లిస్టు కూడా తీసుకెళ్ళు, అడ్రస్ కింద రాసుంది. ఓకే?
Okay sir.
ఇది లాస్ట్ మంత్ బిల్సు, మేడంకిచ్చి మనీ తీసుకురా. ఓకే? సరే కానీ మీరు వెళ్ళేది లేడీస్ హాస్టల్కి, జాగ్రత్తగా ఉండండి. మీ పని ఏదో మీరు చూసుకుని వచ్చేయండి.
అలాగే సార్.
వెళ్ళండి.
రే బద్రి.
ప్యాకింగ్ రెడీ అన్నా.
నమస్తే మేడం.
నమస్తే.
సూపర్ మార్కెట్ నుంచి సరుకులు తీసుకొచ్చాను.
హాస్టల్లో దించండి.
వెహికల్ ఎక్కడ ఆపాను, అనుగారు ఇక్కడ ఉంటారని చెప్పారు. ఇవి లాస్ట్ మంత్ బిల్స్ మేడం.
ఈవిడే అను.
ఓ హలో అండి.
నమస్తే అండి.
ఆ బిల్సు పేమెంట్సు అన్నీ తనే చూసుకుంటుంది. అను, చెక్స్ మీద సంతకాలు పెట్టాను.
చెప్పండి మేడం.
పెండింగ్ పేమెంట్స్ అన్నీ క్లియర్ చేసి ఈ బిల్స్ కూడా సెటిల్ చేసేయ్.
ఓకే మేడం, రండి.
అను అంటే మీరా?
అవును నేనే. ఏ
అను అంటే ఎవరో పెద్ద ఆవిడ అనుకున్నాను.
కొత్తగా జాయిన్ అయ్యారా?
అవునండి.
మీ పేరు?
రాజా.
ఏ రాజ్యానికో? ఊరికే అన్నానులేండి, రండి.
హాయ్.
హాయ్. ఏంటి ఇంత లేటు? ఏంటిది?
చూడు.
సూపర్, చాలా బాగుంది. ఇది చాలా కాస్ట్లీ అనుకుంటా. ఇప్పుడు ఇంత అవసరమా?
నాకు అవసరం. ఈరోజు నా లైఫ్లో చాలా ముఖ్యమైన రోజు. మొదటిసారి జీతం తీసుకున్న రోజు. అందరూ ఈ విషయాన్ని అయిన వాళ్ళతో పంచుకుంటారు, కానీ నా జీవితానికి అన్నీ నువ్వే. అందుకే నా ఫస్ట్ శాలరీతో ఈ చీర కొన్నాను. ఎలా ఉంది?
నీ మనసంత అందంగా ఉంది. ఇది నా రాజా నాకిచ్చిన మొదటి కానుక. నా జీవితానికి అపురూపమైన కానుక. ఇది నా అత్తారింటి నుంచి వచ్చిన ప్రధానం చీర అనుకుంటాను. పెళ్లిపీటల మీద ఈ చీర కట్టుకునే నీ చేత తాళి కట్టించుకుంటాను.
మొదటిసారి జీతం తీసుకున్నప్పటికన్నా, ఈ చీర కొన్నప్పటికన్నా ఇప్పుడు ఇది నీకిచ్చి మీ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే నా గుండె నిండిపోయింది. కష్టపడిన సొమ్ముతో ఇష్టపడిన వారికి కానుకిస్తే ఎంత కడుపు నిండిపోతుందో ఇప్పుడే నాకు అర్థమవుతుంది.
అయ్యో, అప్పుడే కడుపు నిండితే ఎలా? ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చిన నా రాజాకి మంచి ట్రీట్ ఇస్తాను. పద.
సరే.
ముందు నీకు బుద్ధి లేదురా. అది వెలగబెట్టిన ఉద్యోగం చాలని నేను ఆ రోజే మానిపిద్దామన్నాను, విన్నావా? చదువుకుంది ఖాళీగా ఏముంటుందని దాని జీతానికి కకృతిపడి వెనకేసుకొచ్చావు. ఇప్పుడేమో అది వాడితో తిరుగుతుంది వీడితో తిరుగుతుంది దద్దమ్మలా మాట్లాడుతున్నావు.
ఏదో అక్క, ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇక నుంచి దాని ఇంట్లో నుంచి బయటికి పంపించకండి.
వలలో పడ్డప్పుడే ఒడ్డున వేసుకోవాలరా. నీళ్ళల్లోకి జారిపోయాక నిలబడి చూస్తే వస్తుందా?
మరేం చేయాలక్క?
చెరువు ఎండ పెట్టాలి.
అర్థం కాలేదక్క.
నీకర్థం కాదు కానీ వెళ్ళి రెడీ అవ్వు.
సరే అక్క.
ఆగు, నేను నీతో మాట్లాడాలి. రేపట్నుంచి నువ్వు ఉద్యోగానికి వెళ్ళట్లేదు, మానేస్తున్నావు.
ఎందుకు?
ఎదురు మాట్లాడకుండా నేను చెప్పినట్టు చెయ్యి. రేపు శనివారమే నీకు మావయ్యకు పెళ్లి, అర్థమైందా?
నాకిష్టం లేదని చెప్పానుగా.
నీ ఇష్ట ఇష్టాలతో పనిలేదు. అయినా చిన్నప్పటినుంచి నీ ఇష్ట ఇష్టాలు తెలియకుండానే పెంచానా? నా కన్న కూతురుతో సమానంగా, ఇంకా చెప్పాలంటే అంతకంటే ఎక్కువగా పెంచాను.
అవును పెంచావు, చాలా ఎక్కువగా పెంచావమ్మా. ఎంతలా అంటే చిన్నప్పుడు ఆకలేస్తుందమ్మా అంటే అప్పుడే వండిన అన్నాన్ని చెల్లికి పెట్టి సద్దన్నం చలువ చేస్తుందమ్మా అని నాకు సర్ది చెప్పి కొసరి కొసరి వడ్డించి కడుపారా పెంచావు కదమ్మా. ఆడుకోవటానికి నాన్న నాకు వంట సామాన్ల బొమ్మలు కొనిస్తే వాటిని చెల్లికిప్పించి అంతకన్నా పెద్ద సామాన్లు నా చేతిలో పెట్టి కిచెన్లో క్లీన్ చేయమని చాలా క్లియర్గా పెంచావమ్మా. కన్న కూతుర్ని కాన్వెంట్లోనూ, పెంచిన కూతుర్ని ప్రభుత్వ పాఠశాలలోనూ అక్షరాభ్యాసం చేయించి అల్లారు ముద్దుగా పెంచావమ్మా. ఇప్పుడు కూడా నీ తమ్ముడి కోసం కన్న కూతుర్ని కాదనుకుని పెంచిన కూతుర్నైనా నాకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నా పెద్ద మనసమ్మా నీది. ఇంతకంటే గొప్పగా ఎవరు పెంచగలరమ్మా?
అయిపోయిందా? నువ్వు ఎంత ఏడ్చినా ఉపయోగం లేదు. నేనొక్కసారి నిర్ణయం తీసుకున్నానంటే ప్రాణం పోయినా వెనకడుగు వేసేది లేదు. ఆగో, అంత తలబిడ్సంటే నీకు? ఇక్కడ మాట్లాడుతుంది మనిషే. చేతిలో కవరేంటి? అడుగుతుంది నిన్నే.
ప్రేమ కానుక అనుకుంటాక్క.
ఇటివ్వు. ఇవ్వవే.
ఇలా రాక, నా దగ్గర ఉంది,
మావయ్య, మావయ్య ప్లీజ్
ఏయ్
నేను చూపిస్తా.
ఇవ్వు మావయ్య, ఇవ్వు ప్లీజ్ మావయ్య, ఇవ్వు మావయ్య, ఇవ్వు మావయ్య, ఇవ్వు, దాన్ని ఏం చెయ్యొద్దు మావయ్య.
ఏయ్ ఆగవే, ఇవ్వకరా. అడ్డమైన వెధవలు ఏదిస్తా తీసుకురావడమేనా? సిగ్గులేదా నీకు?
అయ్యో మావయ్య,
రేయ్, అది నా కంటికి కనబడకూడదు.
మావయ్య ప్లీజ్ మావయ్య, వదలమ్మా. అయ్యో వదలమ్మా. అయ్యో మావయ్య వద్దు మావయ్య, నీకు దండం పెడతాను మావయ్య, చీర నేను చెయ్యొద్దు మావయ్య, ప్లీజ్ మావయ్య, దాన్ని ఏం చెయ్యొద్దు మావయ్య.
ఉండవే,
అయ్యో దాన్ని ఏం చెయ్యొద్దు మావయ్య, మావయ్య కాల్చొద్దు మావయ్య, మావయ్య నా మాట విను, నీకు దండం పెడతాను మావయ్య, ప్లీజ్ మావయ్య, నీకు దండం పెడతాను మావయ్య, దాన్ని ఏం చెయ్యొద్దు మావయ్య.
ఉండవే,
మావయ్య చీర తగలపెట్టద్దు మావయ్య, ప్లీజ్ మావయ్య, ప్లీజ్ మావయ్య, మావయ్య ప్లీజ్ మావయ్య,
ఉండవే, నువ్వుండు.
మావయ్య ప్లీజ్ మావయ్య.
ఏంటి, ఏమైందే?
నాన్న, నాన్న,
ఏంటమ్మా ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది చెప్పమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
నాన్న, రాజన్న గిఫ్ట్గా ఇచ్చిన చీరని వీళ్ళు తగలబెట్టేశారు.
ఓహో, నీకు కూడా తెలుసన్నమాట. అన్నీ తెలిసే దాన్ని ఊరేగమని పంపిస్తున్నారా? ఇద్దరూ కలిసి బాగా నాటకాలాడుతున్నారు.
అది కాదే, పాపం అది చిన్నప్పటి నుంచి ఏది కావాలన్నా మనల్ని కష్టపెట్టలేదు. అలాంటిది నోరు తెరిచి నేను ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను అంది. కాబట్టి దాని మనసుకు నచ్చినట్టే చేద్దాం.
అన్నీ మీ ఇష్ట ప్రకారమే జరిగితే ఇంక నేనెందుకు? ఇన్నాళ్ళు కలిసి కాపురం చేసినందుకు మీరైనా నా మాట వింటారనుకున్నాను. మీరు కూడా మీ కూతుర్న వెనకేసుకొస్తున్నారు. నాకు నా మాటకి విలువలేని చోట నేను బతకలేను.
ఏమెత్తుకున్నావు అక్క? ఓ అక్క, అక్క, ఏంటక్క ఈ పిచ్చి పని? మా పెళ్లి కోసం నువ్వు ప్రాణాలు తీసుకుంటావా?
అన్నా ఏం జరిగిందన్నా? ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? వదిన ఫోన్ తీయడం లేదా?
తీయకపోవడం కాదురా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది.
స్విచ్ ఆఫా? ఛార్జింగ్ అయిపోయి ఉండొచ్చుగా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? తా భోంచేద్దాం.
కాదురా, తను కావాలనే ఫోన్ కట్ చేసింది. కంటిన్యూస్గా ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది.
మీ మధ్య ఏమైనా గొడవ జరిగిందా అన్నా?
మేమెందుకు గొడవ పడతాం రా?
అది కరెక్టే, వాళ్ళింట్లో ఏమన్నా గొడవ జరిగి ఉంటుందేమో అన్నా.
నాకు అదే అనిపిస్తోందిరా. ఇంతకుముందు ఎప్పుడు తను నా ఫోన్ కట్ చేయలేదు.
ఎక్కడికన్నా?
తన దగ్గరికేరా.
ఇప్పుడా? ఈ టైంలోనా? వద్దన్నా.
కాదురా,
ఎవరన్నా?
తనేరా. హలో,
హలో రాజా.
నేనే, చెప్పు.
రాజా,
ఏమైందిరా?
ఇంట్లో చాలా పెద్ద గొడవైంది. నువ్విచ్చిన చీర అమ్మ తగలపెట్టేసింది.
తగలబెట్టిందా? అదేంటి?
శనివారం మామయ్యతో పెళ్లి కూడా చేస్తుందట.
అవునా? సరే ఉండు, నేను ఇప్పుడే వస్తున్నాను.
హలో హలో, వద్దు రాజా, వద్దు.
ఏ అయినా నాకు ఇప్పుడు నిన్ను చూడాలనిపిస్తుంది.
కాదు రాజా, ఇప్పుడు రావద్దు. నేనే నీకు ఫోన్ చేస్తాను, రేపు కలుద్దాం.
అంటే అది
నేను చెప్తున్నాను కదా, నువ్వేం కంగారు పడకు.
సరే, ఏమన్నా తిన్నావా?
తింటానులే.
చూడు, దేనికి భయపడకు. నేనుండగా నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. హాయిగా తిని పడుకో.
నాకున్న ధైర్యం నువ్వే రాజా. రేపు కాల్ చేస్తాను.
సరే, గుడ్ నైట్.
Good night.
నువ్వు అన్నం తినే మూడ్లో లేనట్టు అర్థమవుతుంది, కానీ నువ్వు రోజు చదువుకునే డైరీ చదువుకో అన్నా, కాస్త మూడ్ చేంజ్ అవుతుంది. నేను వెళ్ళి నీకు మజ్జిగ పట్టుకొస్తా.
నేను ప్రతిరోజులాగానే ఈరోజు కూడా హాస్టల్కి వెళ్ళాను. కానీ నేను ఊహించని ఒక సంఘటన అక్కడ జరిగింది. నేను మామూలుగా ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ ఆయిషాను కూడా కలుద్దామని తన రూమ్కి వెళ్ళాను.
అమ్మా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. చాలా పెద్ద తప్పు చేశాను. నీ మాట వినకుండా సిటీకొచ్చినందుకు దేవుడు నాకు పెద్ద శిక్ష వేశాడు. నన్ను క్షమించమ్మా, నేను వెళ్ళిపోతున్నాను.
ఏ ఏ ఆయిషా, ఏంటిది? ఎందుకు ఈ పని చేస్తున్నావు? అసలు ఏం జరిగింది?
నన్ను ఆపకు కృష్ణ, నన్ను చచ్చిపోని.
ఏయ్, ముందు ఏం జరిగిందో చెప్పు, తర్వాత ఈ పని చేస్తూ గాని.
మొన్న నేను స్నానం చేస్తుంటే ఫ్రెండ్ ఒకడు నాకు తెలియకుండా వీడియో షూట్ చేశాడు. ఇప్పుడు అది నెట్లో పెడతానంటూ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. చచ్చిపోక ఏం చేయమంటావు?
నువ్వేం భయపడకు, నేను చూసుకుంటాను. నీ వీడియో వాడి దగ్గర నుంచి తీసుకొచ్చి నీకు ఇస్తాను. నన్ను నమ్ము. నమ్మకం లేకపోతే చచ్చిపో, నేను నిన్ను ఆపను.
నేను నిన్ను నమ్ముతాను కృష్ణ.
తన ఫ్రెండ్ జనార్దన్ తనను టార్చర్ పెడుతూ సెల్ ఫోన్లోని వీడియో చూపించి బెదిరిస్తున్నాడు అని చెప్పగానే నాకు చాలా కోపం వచ్చింది. వెంటనే నేను వెళ్ళి నాకు బాగా పరిచయం ఉన్న జర్నలిస్ట్ ద్వారా ఆ జనార్దన్ గారిని అరెస్ట్ చేయించాను.
ఆయేష గారు, లాండ్రీ బట్టలు ఇస్తారా?
ఎవరు? ఇదిగో. అను, కృష్ణ ఎక్కడా?
కృష్ణుడు గారు ఇంట్లోనే ఉన్నారు, కానీ ముందు మీరొకసారి టీవీ ఆన్ చేసి న్యూస్ చూడండి.
సెల్ ఫోన్లో సీక్రెట్గా అమ్మాయిల నగ్న దృశ్యాలను చిత్రీకరిస్తున్న ఒక ప్రముఖ మంత్రిగారి కుమారుణ్ణి పోలీసులు ఈరోజు ఉదయం అరెస్టు చేశారు. ఈ విషయంలో పోలీసులకు మీడియాకు సహకరించిన ఓ అజ్ఞాత వ్యక్తిని అందరూ అభినందించారు.
కృష్ణ, కృష్ణ, ఆ మొబైల్ తీసుకుని వచ్చావా? Thank you Krishna. Actually you know what, హాస్టల్లో రిపేర్ జరిగిన ఆ రోజు నేను వాడి గెస్ట్ హౌస్లోనే ఉన్నాను. అదొక bad nightmare of my life. నువ్వు నా లైఫ్లో చేసిన హెల్ప్ని నేనెప్పటికీ మర్చిపోలేను. Thank you.
ఆ రోజు నేను నా రూమ్లో కూర్చొని సరదాగా టీవీ చూస్తూ ఉన్నాను. జనార్దన్కి బెయిల్ వచ్చిందని న్యూస్లో చెప్పారు.
సెల్ ఫోన్లో సీక్రెట్గా అమ్మాయిల నగ్న దృశ్యాలను చిత్రీకరించి అరెస్టైన మంత్రిగారి కుమారుడు ఈ రోజు ఉదయం బెయిల్పై విడుదలయ్యారు.
అది చూసిన దగ్గర నుండి నా మనసు మనసులో లేదు. చాలా కంగారు పడ్డాను. అతను మళ్ళీ ఆయిషాని ఏదన్నా చేస్తాడేమోనని నేను కంగారు పడ్డాను. అను కూడా నాకు ధైర్యం చెప్పింది. అయినా జరిగిందేదో జరిగింది. ఆయిషా అమాయకురాలు, ఆమెను ఏమీ చేయొద్దని రిక్వెస్ట్ చేయడానికి జనార్దన్ ఫామ్ హౌస్కి బయలుదేరాను. ఇదేంటి, డైరీ అర్ధాంతరంగా ఆగిపోయింది? కృష్ణుడు జనార్దన్ ఫామ్ హౌస్కి వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరిగి ఉంటుందబ్బా? ఏంటో.
రండిరా రండి, మీరు రాకపోయేసరికి నా కొట్టుకే కాళైపోయింది చూసారా? ఏం తాతారు?
ఒక స్ట్రాంగ్ టీ బాబాయ్. అన్నా నీకు?
నాకేం వద్దురా, నా మనసేం బాలేదు, నువ్వు తాగు.
ఏమైందిరా, వాడు ఎందుకు అలా ఉన్నాడు?
నిన్న వదిన వాళ్ళ ఇంట్లో ఏదో గొడవ జరిగిందంట బాబాయ్.
ఓహో, అదా సంగతి. అయినా ఒక్కరోజు ఫోన్లో మాట్లాడకపోతేనే అంతలా బాధపడిపోతున్నాడు అంటే నిజంగా ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు రోయ్. ఒరే రాజా, ఆధైర్యపడకు, ఆ అమ్మాయికి ఏమీ కాదు, ఆడపిల్ల కదా, ఇంట్లో ఏదో ప్రాబ్లం అయి ఉంటుంది.
అన్నా ఆఫీస్కి టైం అయింది, మనం వెళ్దామా? వెళ్ళొస్తాం బాబాయ్.
రాశానండి, పంపిస్తాను. మొత్తం అన్నీ పంపిస్తాను.
Good morning sir.
Good morning sir.
Good morning Raja. ఇది కాచిగూడలో డెలివరీ ఇవ్వాలి. అక్కడి నుంచి అబిడ్స్కి వెళ్ళి మన గొడవ నుంచి స్టాక్ తీసుకురండి.
Okay sir.
సరే సార్,
ఓకేనా? వెళ్ళండి.
ఈ సరుకులన్నీ లోడ్ చేయించు, నేను వస్తాను.
అలాగే అన్నా. ఓకే.
రే బద్రి,
ఏంటన్నా?
నువ్వు వెళ్ళి ఆ సరుకులు డెలివరీ ఇచ్చేసిరా, నేను మధ్యలో కలుస్తాను.
సరే అన్నా. అన్నా ఎక్కడికి వెళ్తున్నావు?
ఏమండి,
చెప్పండి.
స్వాతి గారు ఇవాళ ఆఫీస్కి వచ్చారా?
రాలేదండి.
రాలేదా? సరే అండి, thank you.
మీ పేరు రాజా కదా?
అవునండి, మీకెలా తెలుసు?
మీ పేరే కాదు, మీ గురించి నాకంతా తెలుసు. స్వాతి నేను బెస్ట్ ఫ్రెండ్స్. తను రోజు మొత్తం మీద 10 మాటలు మాట్లాడితే అందులో 9 మాటలు మీ గురించే మాట్లాడుతుంది. తను మీ గురించి అన్నీ చెప్పేసింది.
ఈరోజు మీకేమన్నా ఫోన్ చేసిందా?
తను ఫోన్ చేయలేదు గానీ వాళ్ళమ్మ మా బాస్కి ఫోన్ చేసిందట. స్వాతి ఇక ఆఫీస్కి రాదని చెప్పిందట. ఆవిడెందుకలా చెప్పిందో నాకు తెలీదు. నాకు తెలిసి స్వాతి ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది. ఒకవేళ మీకు ఫోన్ చేస్తే నాకు కూడా ఫోన్ చేయమని చెప్పండి.
అలాగే అండి, thanks.
సరేనండి.
స్వాతి, స్వాతి,
ఆగో, ఎక్కడికి? మర్యాద లేకుండా ఇంట్లోకి సరాసరి రావడమేనా?
నన్ను క్షమించండి, నేను స్వాతితో మాట్లాడడానికి వచ్చాను.
అవసరం లేదు, అదెవరితో మాట్లాడదు. ఏదైనా ఉంటే నాతో మాట్లాడు.
మీ అమ్మాయి అంటే నాకు ఇష్టం, నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అమ్మో అమ్మో, చూసారా ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడో? ముక్కు మొహం తెలియనోడొచ్చి మీ పిల్లని పెళ్లి చేసుకుంటానంటే ఏం మాట్లాడరేంటండి? రేయ్, వీడెవడో నీ కాబోయే పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటాడంట. కాళ్ళు ఇరగ్గొట్టి బయటికి పంపరా.
ఎంత ధైర్యం రా నీకు, బయటికి నడువురా.
చూడు బాస్, నేను ఇక్కడ గొడవ పడడానికి రాలేదు.
మీ అందరినీ ఒప్పించి స్వాతిని తీసుకెళ్ళడానికి వచ్చాను.
ఏంట్రా నువ్వు ఒప్పించేది? చిన్నప్పటి నుంచి అది నా సొంతం, దాని మెడలో తాళి కట్టేది కూడా నేనే.
ఆ మాట తనతో చెప్పించు, మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోతాను.
ఏంట్రా అది చెప్పేది వీడినేది? ఇంకా చూస్తావేంట్రా? మెడపట్టుకుని బయటికి గెంటు.
ఏంట్రా ఎక్కువ చేస్తా?
నన్ను క్షమించండి సార్, మీ అనుమతి లేకుండా మీ ఇంటికి వచ్చాను. స్వాతి గురించి ముందు నేనే మీ దగ్గరికి వచ్చి అడగాలనుకున్నాను, కానీ ఇప్పుడు పరిస్థితులు చేజారిపోయాయి సార్. కానీ ఒక్కటి మాత్రం చెప్పాలనుకుంటున్నాను, స్వాతి మీ ఇంట్లో మీ పెంపకంలో ఎంత ఆనందంగా ఉందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం తన కోసం నా ప్రాణాన్నే కాదు నా జీవితాన్నే ఇస్తాను. జీవితాంతం సంతోషంగా చూసుకుంటాను.
సంపాదించే పిల్లుంటే ప్రతి ఒక్కడు సంతోషంగానే చూసుకుంటాడు. అయినా దాని తల్లిగా అదెప్పుడు పెళ్లి చేసుకోలో ఎవరిని పెళ్లి చేసుకోలో నిర్ణయించాల్సింది నేను. దారిన పోయే దానయ్యొచ్చి పిల్లనడిగితే సారె పెట్టి సాగనంపడానికి నా ఇల్లేమి సాని కొంప కాదు. మర్యాదగా బయటికి పో.
వెళ్ళిపోవడానికే వచ్చాను, వాడు ఇలా పరాన్న జీవిలా పర్మనెంట్గా ఉండిపోవడానికి కాదు. స్వాతిని ఇన్నాళ్ళు పెంచిన తల్లిగా మీ మీద నాకు చాలా గౌరవం ఉంది. ఆ గౌరవంతోనే మనస్ఫూర్తిగా చేతులు జోడించి అడుగుతున్నాను, స్వాతికి కూడా నేనంటే చాలా ఇష్టం. దయచేసి తన ఇష్ట ప్రకారం జరగనివ్వండి.
దాని ఇష్టాయిష్టాలేంటో నిన్నగాక మొన్నొచ్చినోడు నీకు నాకన్నా బాగా తెలుసా? నోరు మూసుకొని బయటికి నడు. ఇందాకట్నుంచి వాడి ఇష్టం వచ్చినట్టుగా వాగుతుంటే మూలకేసిన మట్టి ముద్దలా ఉలుకు పలుకు లేకుండా ఉన్నారేంటండి? మాట్లాడండి.
బాబు కొంచెం తప్పుకో. ముయ్, నోరు ముయ్.
అది కాదు.
ఈ రోజు నుంచి ఇంట్లో నీ గొంతులేసిందో నువ్వు కత్తి పెట్టి పొడుచుకోవడం కాదు, నీ పీక పిసికి నేను చంపేస్తా. బాబు మమ్మల్ని క్షమించు. నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన మేము నీ కాళ్ళ పట్టుకుని కఠినంగా ప్రవర్తించాం. అమ్మ స్వాతి, ఇట్రా, తీసుకెళ్ళు బాబు.
నాన్న.
ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? నా గురించి ఆలోచిస్తున్నావా? నేను సంతోషంగానే ఉన్నా. నువ్వు ఈ విషయాల్ని మర్చిపోయి అబ్బాయితో ఆనందంగా ఉండు. తీసుకువెళ్ళు బాబు, వెళ్ళండి.
రా,
రా.
దిగు.